సీర్ నాయకులు మరియు జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షులు వెంక గారు రియాజ్ గారు మహిపా గారు అందరూ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ మేము ఇలా మీడియా సమావేశం ఏర్పాటు చేసుకునే ఉద్దేశం పార్లమెంట్ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి పార్లమెంట్ ఎన్నికలు జరిగే సందర్భంలో మా అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ఇచ్చినటువంటి ఏదైతే మేనిఫెస్టో ఉందో ముఖ్యంగా సామాజిక న్యాయాన్ని దృష్టి పెట్టుకొని దేశ ప్రజల యొక్క భద్రతను సామాజిక భద్రతను దృష్టి పెట్టుకుని ఏదైతే అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ఇతర మేనిఫెస్టో రాహుల్ గాంధీ గారు హైదరాబాద్లోనే ఈ మేనిఫెస్టో రిలీజ్ చేసినటువంటి విషయం ఇది మేము ఈ ఎన్నికల సందర్భంగా ప్రజల్లో విస్తృతంగా ప్రచారం చేసే కార్యక్రమంలో భాగంగా ఈ మేనిఫెస్టో మీద మేము ఇవాళ కొన్ని విషయాలు చెప్తాము కొంచెం ఇది ఏదైతే ఐదు న్యాయ సూత్రాలు ఏవైతే మేము చెప్పామో ముఖ్యంగా యువ న్యాయంలో ముప్పై లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు అప్రెంటిషిప్ చట్టం కింద డిగ్రీ డిప్లొమా పూర్తి చేసిన వారికి లక్ష రూపాయల స్టైఫండ్ ఇస్తామన్నటువంటి మేము యువ న్యాయంలో మేము యువకులందరూ కూడా వాగ్దానం చేసినటువంటి విషయం మీ అందరూ తెలియజేస్తా ఉన్నాం రెండవది రైతు న్యాయం రైతుకు కనీస మద్దతులను చట్టబద్ధత చేయడం పంట రుణాలని మాఫీ చేయడం వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి జీఎస్టీని రద్దు చేయడం ఇది ముఖ్యంగా మేము భారతదేశ రైతులకు రైతాంగానికి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఒక ప్రధానమైన వాగ్దానం ఎందుకంటే దేశం వ్యవసాయక దేశం కాబట్టి వ్యవసాయం మీద ఆధారపడే దేశం కాబట్టి రైతాంగాన్ని బలోపేతం చేయడం దేశంతో కాంగ్రెస్ పార్టీ గతంలో ఎప్పుడు లేని విధంగా ఈ యొక్క ఎంఎస్పికి చట్టబద్ధత తీసుకురావాలని చెప్పి చెప్పిందో ఆ ఎంఎస్పీ చట్టబద్ధత తీసుకురావడానికి ఈ యొక్క ఎన్నికల ప్రణాళికలో మేము వాగ్దానం చేసుకున్నాం మేము మా ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పకుండా మేము ఈ యొక్క కార్యక్రమం చేస్తాం అనే విషయం తెలియజేస్తా ఉన్నాం శ్రామిక న్యాయం విషయంలో ఉపాధి హామీ పథకం కింద కూలీకి నాలుగు వందల రూపాయలు ఇవ్వడానికి మా కాంగ్రెస్ పార్టీ వాగ్దానం చేసింది రెండోది ఇరవై ఐదు లక్షల వరకు కూడా ఉచిత వైద్యం ఇవ్వడానికి కూడా కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉన్నట్టుగా మేము తెలిసినాము నారీ న్యాయం మహిళలకు సంబంధించి ప్రధానంగా జనాభాలో సగభాగమైనటువంటి మహిళలకు సంబంధించి మహిళలకు అంటే ఒక కన్సర్ అనేటువంటి ప్రభుత్వం కాబట్టి కాంగ్రెస్ పార్టీ కాబట్టి మహిళల విషయంలో కూడా చాలా వరకు స్ట్రెంగ్ చేయాలనే ఉద్దేశం భారతదేశం మహిళలు స్ట్రెంగ్ స్ట్రెంగ్ చేయాలనే ఉద్దేశంతో పార్టీ కాంగ్రెస్ పార్టీ ఒక మంచి కార్యక్రమం తీసుకున్నది రేపు ప్రభుత్వం వస్తే మహిళలకు కూడా నారీ న్యాయం అనే విషయంలో మహిళలకు వేయడానికి లక్ష రూపాయలు సహాయం చేయడం దాని లైన్స్ వస్తాయి అనమాట ప్రభుత్వం రైల్ లైన్స్ వస్తాయి ప్రభుత్వం ఇంకొక పెద్ద రూపాడిగి ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగాల్లో మహిళలకు యాభై శాతం రిజర్వేషన్స్ అనేటువంటి ప్రభుత్వ పరంగానే చేయడం జరుగుతుంది అందులో ప్రభుత్వం వచ్చిన చట్టం తీసుకొచ్చి యాభై శాతం ప్రైవేట్ సంస్థల్లో కూడా మనం యాభై శాతం తీసుకురావడానికి అవకాశం ఉంటుంది ముందు ప్రభుత్వం నుంచి ఒక ముందలు కోడాల ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ నారీ న్యాయం పేరు మీద మహిళా లోకానికి వాగ్దానం చేస్తా ఉన్నారు మూడు ఐదవది సామాజిక న్యాయం సంబంధించి సామాజిక ఆర్థిక కులకరణ అటవీ హక్కుల చట్టం కింద వచ్చే అన్ని క్లెయిమ్స్ ఏడాదిలో పరిష్కారం చేయడానికి మా పార్టీ వాగ్దానం చేస్తూ ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఏదైతే పది సంవత్సరాలు అధికారంలో లేదు అధికారంలో లేదు బీజేపీ ఉంది మరి ఈ బీజేపీ ప్రభుత్వ హయాంలో దేశ ఆర్థిక వ్యవస్థ ఏ రకమైన ఒడిదలు ఎదుర్కొంటా ఉంది డాలర్ విలువ ఏ విధంగా పడిపోయింది ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నమైపోయి కూడా నిరుద్యోగం ఇక్కడ దరిద్రం తాండవించే ఒక పరిస్థితి పది సంవత్సరాలలో కేవలంగా నినాదాలకే పరిమితమై ఆవేశ అనుభూతమైనటువంటి ఒక ప్రజల్లో విద్వేషం కలిగించేటువంటి ఒక విధానాన్ని అనుసరించి ఇలా మొత్తం ఆర్థిక వ్యవస్థను గుప్పకూల్చేటువంటి భారతీయ జనతా పార్టీకి చరమగీతం పాడే రోజు వచ్చినాయి కాబట్టి దేశ ప్రజలను కాపాడుకోవాలి దేశ భద్రతను కాపాడుకోవాలి ప్రజల యొక్క సామాజిక బాధ్యతగా తీసుకొని కాంగ్రెస్ పార్టీ ఇటువంటి వాగ్దానాలు చేయడం జరిగింది అయితే వీళ్ళు ఎవడైతే భారతీయ జనతా పార్టీ ఏదో మైండ్ గేమ్ ఆడుతూ ఇలా నాలుగు వందల సీట్లు వస్తాయని చెప్పి ఒక తమాషా కార్యక్రమం పెట్టుకున్నాను అసలు భారతీయ జనతా పార్టీ పది సంవత్సరాలు సాధించింది ఏదో వంద వేల సార్లు మేము ఛాలెంజ్లు ఇస్తా ఉండడం ముందు కేవలం అక్షత్రాలు పంచుకుంటా పులిహోర పొట్టాల ప్రసాదం పంచుకుంటా రాములు పేరు చెప్పుకుంటా మొత్తం దేశాన్ని రెచ్చగొట్టడం హిందూ హిందూయిజం అనేటువంటి మాటలు చెప్పి ముస్లిం రిజర్వేషన్ రద్దు చేస్తామని ఒక నినాడు నినాడమించి మతపరమైన రిజర్వేషన్ అని చెప్పి వాళ్ళు మాట్లాడుతూ నేను ఒకటాడుతున్నా మతపరమైన రిజర్వేషన్ కావాలి మైనార్టీస్ అనేటువంటి దేశంలో మెజార్టీ మైనార్టీ ఉంటుంది మతపరమైన రిజర్వేషన్ తీసుకోవాలి వాళ్ళకి వెనుకబాటు ఉంది కదా ముస్లింస్లో కూడా చాలా వెనుకబాటు ఉంది కదా అదొక ఒక సెక్యులర్ దేశంలో అందరికి సమాన హక్కులు ఉంటాయి హిందువులలో కూడా చాలా మంది వెనుకబడిన వర్గాల రిజర్వేషన్స్ ఉన్నాయి కదా ప్రజల విధంగా మైనార్టీలో రిజర్వేషన్ తప్పకుండా ఒక సెక్యులర్ ధోరణితో ఒక సామాజిక కోణంలో కాంగ్రెస్ పార్టీ ఒక దూరదృష్టిని అర్థం చేసుకోవాలి మత మతాన్ని తీర్చడం మీ మీద అవార్థం కాబట్టి ఇలా మైండ్ గేమ్ తోని మాత్రమే భారతీయ జనతా పార్టీ కాలం కడుతూ ఉంది పబ్బం కడుతూ ఉంది అయితే ఇక్కడ ముఖ్యంగా ప్రధానంగా ఏంటంటే ఇక్కడ కంటెంట్ చేసేటువంటి సిట్టింగ్ ఎంపీ ఎవరైతే ఉన్నారో బీజేపీ భారతీయ జనతా పార్టీ సంబంధించి నాకు తెలిసి ఒక ఐదు సంవత్సరాలు తెలిసి చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తా ఉన్నా అతను కార్పొరేట్లకు ఎక్కువ ఏమీ లేదు తక్కువ కర్మం కానీ ఎంపీ అయినా ఒక గఫ్లత ఏదో రకమైనటువంటి ఒక వాతావరణం క్రియేట్ అయ్యి ఒక గఫ్లత్లో ఆయన ఎంపీ అయ్యండి ఒక ప్రజాప్రతినిధి ఏ విధంగా ఉండాలా ఒక ప్రజాప్రతి ఒక బాధ్యత ఏంటి ప్రజాప్రతి ఒక నియోజకవర్గ జ్యుడిషన్ ఏంటి అక్కడ ఏ ఏ సమస్యలు ఉంటాయి ఏ రకమైనటువంటి ప్రజాధికారి జీవితం ఉన్నది ఏ విధంగా ఉన్నది ఒక పార్లమెంట్లో ఉన్నటువంటి సభ్యులు ఒక అధికార పార్టీ ఎంపీ వీలు ఎంత మేము వ్యవహరించడం ఏదో ఇంత పెద్ద బొట్టు పెట్టి ఏదో కార్యక్రమాలు తీసుకొని ప్రజా ప్రజలు రెచ్చగొట్టడం రథయాత్రలు చేయడము అన్ని రాష్ట్రం అంతా తిరిగి వ్యవహారం చేసినాం ఈ యొక్క ఎంపీ విషయంలో మర్చిపోయినటువంటి వ్యక్తి నీకు వాస్తవానికి ఆ స్థాయి లేదు ఎందుకంటే కరీంనగర్ ప్రజలు నేను మూడు నాలుగు సార్లు పోటీ చేయడం నేను ఎమ్మెల్యే కూడా కొడుతున్నాను కరీంనగర్ ప్రజలు కరీంనగర్ ప్రజలు మొత్తం పార్లమెంటరీ కాన్ఫరెన్స్ మొత్తం గుర్తించి నీకు ఎంపించింది అంటే నువ్వు ఒక గాడుపులో గెలిచిన వ్యక్తి తప్ప నువ్వు రాజకీయ పునాలు నుండి ఒక మంచి ఒక ప్రజాప్రతినిధిగా నువ్వు పేరు తెచ్చుకొని గెలిచినటువంటి వ్యక్తి కాదు నువ్వు చాలా ఇక్కడ ఏంటంటే అట్ట ఫ్లాప్ అయినటువంటి ప్రజాప్రతినిధులు పార్లమెంట్ సభ్యులు నీ యొక్క భాష బాగున్నది నీ వేషము బాగున్నది నీ యొక్క మాట్లాడే వ్యాఖ్యలు బాగున్నాయి ఏ రకంగా నువ్వు ఒక ఎంపీకి కర్నర్ ప్రజలను పెంపించగలుతావు ఐదు సంవత్సరాలు చేసింది ఏంటి చాలా సందర్భాలకు మేము చెప్పాను దృశ్యలు కూడా సృశ్యులు కూడా అనేక సమస్యలు తీసిన విషయం లేదు ఏ సమస్య కూడా నువ్వు పరిష్కారం చేసి ఏ ఒక్క రూపాయి తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వం నుంచి ఏ ఒక కార్యక్రమం నేను ఎంత అడుగుతున్నా వేమల దేవస్థానం ఇక్కడనే ఉంది ధార్మిక క్షేత్రం ఆ ధార్మిక క్షేత్రం ఇంత దేవుడి గురించి చెప్తావు ఇంత హిందువుల గురించి చెప్తావు రాముని గురించి జపం చేస్తావు మరొక రూపాయి తీసినవా వేమలవాడ ధార్మిక సంస్థకు ఒక రూపాయి ఇస్తావా కాబట్టి మీరే ఒక దైవ మీరే ఒక దేశభక్తులైనట్టుగా ప్రచారం చేసుకొని మొత్తం అడ్మినిస్ట్రేషన్ అనేటువంటి పరిపాలనలో పూర్తి విఫలమైనటువంటి వాళ్ళు ప్రజల యొక్క అసంతృప్తి మీద గల భారతదేశంలో బీజేపీ మీద ఉన్నది కదా ఉత్తర భారతదేశంలో కూడా మనం జరిగిన రెండు వీడి దఫా ఎన్నికల్లో కూడా బీజేపీ ఉన్నారు వాళ్ళు చెప్పుకుంటా ఉన్న ఎందుకంటే మేము రెండు నాలుగు వందలు నాలుగు వందలు చెప్పుకుంటా పోతే మళ్ళీ ఏమైనా ఓటేస్తానే చెప్పి మన కొత్త కొత్త కార్యక్రమం మైండ్ గేమ్ ఆడతాము వాళ్ళు మొన్న రెండు వేల రెండు దఫా ఎన్నికల్లో దాదాపుగా బీజేపీ అసలు ఒక స్వల్పమైన స్థాయిలోనే సీట్లు తెలుసుకునే పరిస్థితి మొత్తం భారతదేశం అంతా రెండు వందల సీట్లు కూడా రావాలి పరిస్థితి ఎందుకంటే ఇది మైండ్ గేమ్ ఎక్కువ ఎందుకంటే ప్రజలు మైండ్ గేమ్ కోసం బీజేపీ చేసే నాటకాలను ప్రజలు నమ్మద్దని ఆ బీజేపీ ఓటేస్తే వేస్ట్ దరిద్రం ఈ దేశం పెట్టే దరిద్రం తప్ప ఆ బీజేపీని సార్ ఓడించి చిత్తు చిత్తుగా ఓడించి మరి కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టాల్సి అందరూ కొడతా ఉన్నారు ద సేమ్ టైం కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆలస్యమైనప్పటికీ కూడా మూడు నాలుగు రోజుల క్రితం అధికారికంగా ప్రకటించుకోవడం జరిగింది అయితే మా మేము పెట్టేటువంటి అభ్యర్థికి ఉన్నటువంటి ఒక చరిత్ర ఒక గట్టి బలమైనటువంటి నాయకుడు కాబట్టి బిఆర్ఎస్ పార్టీ వాళ్ళ బెమ్మె పరిస్థితి వచ్చింది అందుకోసమనే మా అభ్యర్థి బలహీనుడు అయితే మా అభ్యర్థి పనికిరానుడు అయితే నిన్న కేటీఆర్ గారు వెళ్ళిన వాళ్ళు అతని గురించి అనుచిత వ్యాఖ్యలు చేశారు దిప్పాపురం బస్ షాండ్ నిలబడితే ఎవడు బస్ కోసం నిలబడ్డాడు అనుకుంటున్నా అని చెప్పి ఒక మాట వ్యాఖ్యలు చేశారు రాజేంద్రరావు తీసుకొని తిప్పాపూర్ బస్టాండ్లో పెడితే బస్ స్టాండ్ బస్ కోసం ఎక్కడ వచ్చిందా ఇద్దరు ఎవరు తెలుసుకోని నేను ఒకటి అడుగుతా ఉన్నా నీకు తెలియదు కేటీఆర్ నువ్వు రెండు వేల నాలుగులో ఇండియాలో ఎవరు ఈ రాజకీయంలో ఎక్కర్లేదు రెండు వేల నాలుగులో కేసీఆర్ గారు కరీంనగర్ పార్లమెంటులో నామినేషన్ దాఖలు చేసే సందర్భంలో హెలికాప్టర్లో రాజేంద్ర రావు వచ్చాడు వచ్చే చొప్పాన్ని ఎమ్మెల్యేకి నామినేషన్ చేసాడు కరీంనగర్లోనే కరీంనగర్ పార్లమెంట్కి నామినేషన్ ఈ సంగతి కేటీఆర్ తెలియదు కేసీఆర్ రాజేంద్ర రావు ఇద్దరు వచ్చే నామినేషన్ దాఖలు చేసిండు ఆయన చొప్పలే ఎమ్మెల్యే కేసు కానీ మరి ఎంపీ కేసు నేను ప్రత్యక్ష సాక్షిని అక్కనే ఉన్నాను కాబట్టి రాజేంద్రరావు గారు కూడా రాజకీయ చరిత్ర ఉంది వాళ్ళ ఆయన స్వర్గీయ జగపతిరావు గారు కూడా తెలంగాణ కోసం పోరాటం చేసిన వ్యక్తి ఆయన కూడా తెలంగాణ లెజిస్లేటివ్ ఫోరం అనేది ఏర్పాటు చేసి యాభై మంది ఎమ్మెల్యేలు తెలంగాణలో ఉన్న ఎమ్మెల్యేలు జమ చేసి లెజిస్లేటివ్ ఫోరం పెట్టి తెలంగాణ కోసం కొట్లాడి అనేక వ్యాసాలు రాసినటువంటి వ్యక్తి ఆయన జగపతిరావు గారు ఆయన పెద్ద సుపరిస్థితులు అందరూ తెలుస్తున్న రెండు సార్లు ఒకసారి ఎమ్మెల్యే జగిత్యార్ తెలంగాణ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ ఇంటి పదవులు నిర్వహించి చైర్మన్ గా సుపరిస్తున్న చాలా సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉన్నటువంటి ఆయన వాళ్ళ కోరుకున్న జగపతి రావు గారు కుమారుడు అందులోనే రెండు వేల నాలుగులో ఎమ్మెల్యేకి కాకుండా రెండు వేల తొమ్మిదిలో కూడా టీఆర్పీ నుంచి ఎంపీ కాంటే చేసి రెండు వేల లక్షలు రోడ్ తీసుకొచ్చినటువంటి వ్యక్తి రాజేంద్ర రాజకీయ చరిత్ర ఉంది రాజకీయ నేపథ్యం ఉంది అటువంటి వ్యక్తిని గురించి పూర్తి తెలుసుకోకుండా రాజేంద్ర రావుతో ఎవడో రాజేంద్ర రావుడో అనామా కూడా అర్బతి మాట తీవ్రంగా ఖండిస్తున్న కేటీఆర్ వ్యాఖ్యలను కరెక్ట్ కాదు సిరిసిల్లాలో నీకు బీఫామ్ ఇచ్చి రెండు వేల తొమ్మిది నాడు బీఫామ్ ఇస్ స్టాండ్లో పెడితే నేను కూడా బస్ ఎక్కుతాను నువ్వు కేసీఆర్ కొడుకోవాలి నీకు నాలుగు సార్లు పోటీ వేసే అవకాశం వచ్చింది నాలుగు సార్ ఎమ్మెల్యే అవకాశం వస్తే అంతా అవుతున్నాను నీకు మీ నాయన టికెట్ ఇచ్చాను కాబట్టి కేసీఆర్ టికెట్ ఇచ్చినప్పుడు నాలుగు సార్లు ఎమ్మెల్యే కాగలేవు నువ్వు ఎట్లా ఎంఎల్ఏ నీకు కారం రెండు వేల పదిహేడు బీఫామ్ ఇచ్చి పంపిస్తే నేను బస్ స్టాండ్లో లో పెడితే నేను కూడా బస్ ఎక్కుతుంది అనుకుంటున్నాను నేను ఎటువంటి కామారెడ్డిలో కర్నూలు బస్ ఎందుకు ప్యాసిజర్ అనుకుంటున్నావు నీచెంత్ అతలు పెట్టడం ఎవరికి చరిత్ర లేదు పెట్టడం నరేంద్ర మోడీకి చరిత్ర లేదు పెట్టడం కేసీఆర్ కు చరిత్ర లేదు చరిత్ర సృష్టించిన కాబట్టి ఎవరికైనా ఒక చరిత్ర క్రియేట్ అవుతుంది సందర్భాన్ని బట్టి కాలాన్ని బట్టి కారణాన్ని గురించి చరిత్ర క్రియేట్ అవుతుంది ఇంత ఇంకా అహంకార పూర్తమైన మాటలు కేటీఆర్ తగ్గించుకోవాలి ఎస్పీ ఒక పార్లమెంట్ అభ్యర్థిని నువ్వు నీ అభ్యర్థి ఎంత కరెక్ట్ మరి మీ వినోద్ కుమార్ ఎంతవరకు కరెక్ట్ ఆయన తోర కార్ల ప్రయాణం చేసిన తర్వాత కార్తీక అది ఒక్క కూర్చోబెట్టాడు వినోద్ కుమార్ అది వినోద్ కుమార్ నేను చెప్పాను టీఆర్ఎస్ చెప్తారన్నమాట మీ అభ్యర్థింది ఆయన చేసిన పోరాటం ఏంది ఆయన లేఖలు రాసాడు కేసీఆర్ కు ఇంటర్వ్యూ ఇప్పించు ఈ కార్యక్రమం తప్ప ఆయన కరీంనగర్ ఒక సాయి ఎంపీ ఆయన చేసింది ఏంటి ఏదో చేసినామని చెప్పుకుంటా ఉన్నాం కాబట్టి మీరు భాగస్వామి కూడా కాదు ఆయన ఎంపీ ఉన్నాడు మీరు పార్టీ కేంద్ర ప్రభుత్వం భాగస్వామి కూడా కాదు మీరు అంతకుముందు అన్నకుండా ఎంపీ చేసినాడు కరీంనగర్ రెండు కాన్సియన్స్ ఉంది అప్లై చేసాడు అప్పుడు మీరు యూపీఎల్ మెంబర్ భాగస్వామిగా ఉన్నారు కాబట్టి ఈ చరిత్ర తర్వాత అందరి చరిత్రలు అట్లే ఉంటాయి కాంగ్రెస్ అభ్యర్థి మీద అనుచితమైన వ్యాఖ్యలు చేయడానికి కాంగ్రెస్ అభ్యర్థి పవర్ఫుల్ క్యాండిడేట్ కాబట్టి మీకు భయం భయమైనటువంటిది మీకు ఆవహించింది దాంతోనే మీరు అనుచితమైన వ్యాఖ్యలు చేస్తా ఉన్నారు ఇది కరెక్ట్ కాదు కేసీఆర్ కేటీఆర్ గారు మీడితో కూడా కొంత అహంకారం తగ్గించుకొని ముందు మీ పార్టీ ప్రచారం మీరు చేసుకోండి మీరు ఏమేమి చేయదలుచుకున్నారో అవి చెప్పండి కాబట్టి మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా కనీసం అధికార పక్షంలో ఉన్నప్పుడు మాట్లాడుతున్నారు ప్రతిపక్షం ఉన్నప్పుడు కూడా తగ్గించుకొని కేటీఆర్ గీతం చెప్తా ఉన్నా రాజేందర్ గెలుపు ఖాయం రాజేందర్ రావు ఒక రాజకీయ చరిత్ర ఉంది కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా ఇవాళ మొత్తం పైన జోష్ నింపుకున్నాయి మొత్తం పార్లమెంట్ కాన్షియస్ మొత్తం మొత్తం ప్రభాకర్ గారు కానివ్వండి ముఖ్య ఆది శ్రీనివాస్ గారు ఒక ముఖ్య ఎమ్మెల్యేలు అంతా కూడా చాలా పద్ధతిగా మా విధానం కాంగ్రెస్ పార్టీకి ఒక స్ట్రాటజీ తయారు చేసి రేపు మేము ఎన్నికల్లో గెలవడానికి చాలా సీవియస్ తీవ్రంగా ఉన్నాం తీవ్రమైన కసరత్తు జరుగుతూ ఉంది కాబట్టి ఇంకోటి నేను చెప్పేది మాకు స్టేట్లో పవర్లో ఉన్నాను రాష్ట్రంలో అధికారంలో ఉన్నారు రాష్ట్రంలో అధికారంలో ఉన్న సందర్భంలో డెఫినెట్లీ ఐదు మేము ఉంటాం కాబట్టి మాతో పనులైతే ఇక్కడ మా ఎంపీ కూడా ఎమ్మెల్యే లేడు రెండు శాతం మాకు సిరిసిల కాడ కాంగ్రెస్ ఎమ్మెల్యే లేడు టీఆర్ఎస్ ఎమ్మెల్యే ఎంపీ అయినా మాకు కావాలి నాకు అందుకనే సిరిసిల్ల పది రిక్వెస్ట్ చేస్తా ఉన్నా ఏంటంటే ఈసారి గంప కొత్తగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఓటేస్తే అధికారం ఉన్నటువంటి అధికార పార్టీ ప్రతినిధి గెలిపించుకున్న వాళ్ళ మొత్తం మనం అటువంటి కొన్ని పనులు జరుగుతాయి తెలియజేస్తా ఉన్నా సేమ్ టైం సిరిసిల్లాలో ఉన్నటువంటి ఈ చేనేత సమస్య మీద కూడా కాంగ్రెస్ పార్టీ దగ్గర ఉన్నది అనవసరంగా బంధనాలు చేస్తా ఉన్నారు ఎలక్షన్ కోడ్ ఉంది ఇప్పుడు కొన్ని ప్రణాళికలు తయారు చేసినప్పుడు మంత్రిదారులు కూడా మాట్లాడారు చాలా రోజులు మాట్లాడారు కొన్ని ప్రణాళికలు తయారు చేసిన ప్రణాళికలు తయారు చేసి ఆఫ్టర్ ది ఎలక్షన్ డెఫినెట్లీ సురుస చేనేత కార్మికుల సమస్యలు పరిష్ శాశ్వత పరిష్కారం కోసం కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా కృతనిష్ఠంతో ఉంది కానీ వీళ్ళు కూడా ఈ రాజకీయం చేసేటువంటి వాళ్ళు అనేక అపోహలు సృష్టించి కాంగ్రెస్ పార్టీ బలనాన్ని చేసి కరెక్ట్ కాదు మన పున్న ప్రభాకర్ గారి నాయకత్వంలో కూడా మన అందరూ చర్చ జరిపిన సందర్భంలో కూడా మేము ఒక డబ్బు రిలీజ్ చేయాలని చెప్పాం పాత బకాయిలు కాంగ్రెస్ పార్టీ పెట్టే బకాయిలు లేదు ఎవరు బకాయిలు పెట్టేప్పటికీ కూడా ఆ బకాయిలు ఇచ్చేట ఒక బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుంది వెంటనే ఆయన మంత్రిగా చొరవ తీసుకొని యాభై కోట్ల రూపాయలు కూడా మొన్న రిలీజ్ చేయించడం జరిగింది మిగతా కూడా వారి వీటికి వచ్చేస్తాయి ఆఫ్టర్ దట్ వాళ్ళకు ఒక మంచి శాశ్వతంగా మంచి ప్యాకేజ్ ఉండే విధంగా తయారు చేయడానికి చర్చలు జరుగుతూ ఉన్నాయి ఎవరు కూడా ఆత్మహత్యలు చేసుకోవద్దు దయచేసి ఆత్మహత్యలే పరిష్కారం కాదు సమస్యలు అందరికీ వస్తాయి వచ్చేంత మాత్రం ఆత్మహత్యలు చేసుకోవద్దు రైతులకు కూడా అనేక సమస్యలు ఉన్నాయి రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారా చేసుకోకూడదు కాబట్టి మేము మేమందరూ కూడా చేనేత కార్మికులందరూ కూడా ఈ చేనేత సమస్య వాళ్ళందరూ కూడా మేము చేతులకి నమస్కారం చెప్పేది అంటే మీరు కొంచెం మౌపిక ఉండండి తప్పకుండా మనకు మంచి రోజులు వస్తాయి ఈ ఎన్నికలు కూడా అయిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా మనం ఒక మంచి ప్రణాళిక తయారు చేసి వాళ్ళకు చేయాలనే ఉద్దేశంతో రాజశేఖర రెడ్డి గారు హయాంలో కూడా కొత్త చేసిన అసంపూర్ణంగానే ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చాలా కన్సర్తోనే ఉంది ఎగ్జినట్ చేస్తామని చెప్పి మేము మన శిశుల్ల వాళ్ళందరూ కూడా మా చేనేత వాళ్ళందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తాను